హలో నమస్తే, welcome to our channel Chef on Tube. ఈరోజు మనం summer healthy టు డ్రింక్స్ ఎలా చేయాలో చూద్దాం. మనం ఇందులో పెద్దగా యూజ్ చేసేటి ఏముండవండి, ఓన్లీ సాబ్జా అండ్ సగ్గుబియ్యం మనం మిల్క్ యూజ్ చేస్తాం కాబట్టి ఇది చాలా అంటే చాలా హెల్దీ. మనం ఒకసారి ఇది చేసి పెట్టుకుంటే ఒక టూ డేస్ త్రీ డేస్ వరకు ఈజీగా తాగేయచ్చు. మనం సమ్మర్లో బయటికి వెళ్ళినప్పుడు ఇంటికి రాగానే చల్ల చల్లగా ఏదో ఒకటి తాగాలనిపిస్తుంది. అలాంటప్పుడు ఇది ఒకసారి చేసి పెట్టుకున్నామంటే చాలా హెల్దీగా ఇంట్లోనే అందరం తాగేయచ్చు. దీనికోసం మనం ఫస్ట్ సగ్గుబియ్యం, సా చియా సీడ్స్. నేను ఫస్ట్ చేసే డ్రింక్లో చియా అండ్ సగ్గుబియ్యం యూజ్ చేస్తున్నాను. మనం చియా ప్లేస్లోకి సాబ్జా కూడా వాడుకోవచ్చు. చియా కూడా మన హెల్త్కి చాలా అంటే చాలా మంచివి కాబట్టి దీన్ని నేను దానితో ఒకసారి ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ ఒక ఒక గిన్నె తీసుకొని అందులోకి నేను ఒక హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాను. అవి మరిగేటప్పుడు మనం ముందుగా నాన సగ్గుబియ్యంని ఈ పాలలోకి వేసి మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మనం ఎప్పుడైనా సగ్గుబియ్యంని వేయగానే వాటిని ఇలా కలుపుతూనే ఉండాలి. మనం వేసి అలానే ఉంచకూడదు. అలా ఉంచితే అవి అడుక్కి గడ్డ కట్టినట్లు అవుతాయి. అలా కాకుండా ఇలా మనం పాలు మరిగే వరకు ఇలా కలబెడుతూనే ఉండాలి. ఇలా మనకు సగ్గుబియ్యం అనేది కొంచెం ట్రాన్స్పరెంట్గా ఇలా కొంచెం వైట్గా అయినప్పుడు అందులోకి మనం సరిపడు షుగర్ వేసుకోవాలి. నేను ఇందులోకి ఒక పది టేబుల్ స్పూన్ల షుగర్ వేసుకుంటున్నాను. కొంచెం షుగర్ ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం వేసుకోవచ్చు. మేము కూడా కొంచెం ఎక్కువగానే తింటాం కాబట్టి కరెక్ట్గా ఒక టెన్ టేబుల్ స్పూన్ షుగర్ వేసాను. నెక్స్ట్ ఇందులోకి నేను కొంచెం ఐస్ క్రీమ్ ఫ్లేవర్ అండ్ కొంచెం టేస్ట్ అనేది చాలా బాగుండడం కోసం ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల కస్టర్డ్ పౌడర్ వేసి వాటిలోకి కొన్ని వాటర్ పోసి లిక్విడ్ లాగా చేసుకొని మనం మరుగుతున్న ఈ పాలలోకి వేసుకోవాలి. ఇలా వేయడం వల్ల దీని కలర్ అండ్ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. పిల్లలు చాలా అంటే చాలా ఇష్టంగా తాగుతారు. వాళ్ళకి కొంచెం ఐస్ క్రీమ్ ఫ్లేవర్ లాగా ఉంటుంది కాబట్టి చాలా ఇష్టంగా తాగుతారు. నెక్స్ట్ ఇందులోకి నేను కొంచెం హెల్తీగా ఉండడం కోసం ఈ సీజన్లో ఎక్కువగా దొరికే కర్బూజాని, బాగా పండిన కర్బూజాను తీసుకున్నాను. ఇలా తీసుకుని దాన్ని హాఫ్ కట్ చేసుకుని అందులో సీడ్స్ మొత్తం తీసేసుకోవాలి. అందులో ఉన్న గుజ్జుని ఒక చిన్న మిక్సీ జార్లోకి వేసుకొని ఇలా ఫైన్ పేస్ట్ లాగా పట్టుకొని మనం ముందుగా చేసి పెట్టుకున్న ఈ సగ్గుబియ్యం పాలలోకి మనం నానబెట్టుకున్న చియా సీడ్స్, మిక్సీ పట్టి పెట్టుకున్న కర్బూజా జ్యూస్ని వేసి మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మనం చేసుకోగానే తినాలనుకుంటే ఇందులోకి ఇంట్లో ఉన్న ఐస్ క్యూబ్స్ వేసుకొని మిక్స్ చేసుకొని తాగితే చాలా బాగుంటుంది. లేకపోతే మనకు టైం ఉంటే దీనిని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి ఒక వన్ అవర్ తర్వాత తీసి చూస్తే మనకు ఈ పాయసం అనేది చాలా అంటే చాలా టేస్టీగా చాలా హెల్తీగా ఉంటుంది. ఇందులోకి నేను సన్నగా తరిగిన డ్రై ఫ్రూట్స్, బాదం, కాజు, పిస్తా మన ఇంట్లో ఏది ఉంటే అది వేసుకోవచ్చు. దీనిలోకి ఒక గ్లాస్లోకి సర్వింగ్ చేసుకుంటే ఎంతో టేస్టీ సాబ్జా అండ్ చియా సీడ్స్తో మనం చేసుకోవచ్చు. ఇందులోకి మనం ఒక ఫ్రూట్ని కూడా యూజ్ చేస్తున్నాం కాబట్టి చాలా అంటే చాలా హెల్తీ. దీనిని నాకు తెలిసి డైట్లో ఉన్న వాళ్ళు కూడా తీసుకోవచ్చు. అప్పుడప్పుడు కొంచెం షుగర్ తీసుకుంటే ఏం కాదండి.
మీరు కూడా కంపల్సరీ ఈ డ్రింక్ని తయారు చేయండి. నెక్స్ట్ మనం తయారు చేసే డ్రింక్ అనేది ఏంటంటే సగ్గుబియ్యం, డ్రై ఫ్రూట్స్ అండ్ ఇంకా చియా సీడ్స్తో చేస్తున్నాను. ఇది కూడా చాలా అంటే చాలా హెల్దీ. పిల్లలు చాలా ఇష్టంగా తాగుతారు ఈ డ్రింక్ని, చాలా హెల్దీగా కూడా ఉంటుంది. ముందుగానే నేను డ్రై ఫ్రూట్స్, సాబ్జా అండ్ సగ్గుబియ్యం నానబెట్టుకున్నాను. నేను ఇందులోకి ఫస్ట్ ఒక గిన్నె తీసుకొని అందులోకి మనం ఫస్ట్ ఒక హాఫ్ లీటర్ వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యం తీసుకొని వాటిని మొత్తం ఇలా మిక్స్ చేసుకోవాలి. మనం ముందుగా నానబెట్టుకున్నాం కాబట్టి ఈ పాయసం అనేది తొందరగా రెడీ అవుతుంది, సగ్గుబియ్యం కూడా తొందరగా ఉడుకుతుంది. ఇలా మనకు నీళ్లు మరిగే వరకు ఇలా కలబెడుతూనే ఉండాలి. నెక్స్ట్ అప్పటి వరకు మనం ముందుగా నానబెట్టుకున్న బాదం, కాజు, ఇంకా అంజీర్, ఇంకా డేట్స్ కూడా వేసుకోవడం వల్ల ఇందులోకి షుగర్ అనేది తక్కువగా పడుతుంది. మనం ఇందులోకి షుగర్ ప్లేస్లోకి డేట్స్, అంజీర్ యూజ్ చేస్తున్నాం కాబట్టి ఇది చాలా అంటే చాలా హెల్దీ. నెక్స్ట్ ఇందులోకి నేను ఒక పావు లీటర్ పాలు కూడా పోసుకుని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకున్నాను. నెక్స్ట్ మనం ముందుగా నానబెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని ఇలా మిక్సీ పట్టుకొని ఇందులోకి వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. కొంచెం మనం బరకగా ఉన్నా కూడా ఇందులోకి చాలా బాగుంటుంది. తినేటప్పుడు మనకు డ్రై ఫ్రూట్స్ అనేటివి పన్నుకు తగిలితే అవి ఆ టేస్ట్ అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. దీనిని మొత్తం ఇలా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి ఏమైనా కొంచెం షుగర్ తక్కువగా ఉంటే నాకు తెలిసి ఒక ఫైవ్ సిక్స్ టేబుల్ స్పూన్ల షుగర్ పడుతుంది అంతే. ఇందులోకి డేట్స్ కొన్ని ఎక్కువగా వేసుకుంటే షుగర్ కూడా వేయడం అవసరం లేదు. దీన్ని మొత్తం ఒకసారి ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇది నెక్స్ట్ దీన్ని మనం దించేసి మనం ఫ్రిడ్జ్లో దీన్ని ఒక వన్ అవర్ స్టోర్ చేస్తే మనకు ఈ డ్రింక్ అనేది చాలా చల్లగా ఉంటుంది, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. లేకపోతే మనం ఇమీడియట్గా తాగాలనుకున్నప్పుడు మన ఇంట్లో ఐస్ క్యూబ్స్ ఉంటే ఈ డ్రింక్లోకి వేసుకుని తాగితే చాలా బాగుంటుంది. ఈ హెల్దీ డ్రింక్ని ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇందులో నానబెట్టుకున్న సబ్జా గింజలు వేసి తాగితే మన డ్రింక్ Summer టు డ్రింక్స్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.